చూసారా, ఇలా బంతి పువ్వులు అనేది పొలాలు గట్టులోనే పంట చుట్టూ వేసుకుంటారు. ఎందుకంటే పంట పండేటప్పుడు పంట చేనికి ఎలాంటి చీడ పురుగు అనేది పట్టకుండా అయితే ఈ బంతి పువ్వులు అనేది వేస్తారు. ఎందుకంటే ఇవి ఆకర్షణీయంగా ఉంటాయి కాబట్టి ఈ కీటకాలు అనేవి ఎక్కువగా ఈ పువ్వుల్లోకి వచ్చి అవి అక్కడ ఉండిపోతాయి కాబట్టి పంట చేలుకు అనేది ఆ కీటక పురుగులు అనేది వెళ్లకుండా ఈ బంతి పువ్వులు అయితే పొలం గట్ల చుట్టూ వేస్తారనమాట. సో దాన్ని బట్టి పంట అనేది నాశనం అవ్వకుండా అయితే ఉంటుంది. లేదంటే పంట చేను ఏమవుతుందంటే ఆ పొట్ట పురుగులు లాంటివి వచ్చేసి పంట చేలుకి మాత్రం అవి ఇబ్బంది పెడుతుంటాయి. అందుకని పొలం గట్టు చుట్టూ అయితే బంతిపూల చెట్లు కానీ, లేదా కొంతమంది బంతిపూలు ఇవి లేని వాళ్ళైతే కలర్ఫుల్ కాగితాలు కట్టడం కానీ, కలర్స్ కలర్స్ ఇవి కట్టడం కానీ చేస్తారు. సో అందుకని పంట చేలు చుట్టూ అయితే మాత్రం పంట పండించిన కాడికైతే మాత్రం ఆ గట్లు మొత్తం ఇలా వేస్తారు. కీటక పురుగులు వచ్చేసి ఇక్కడ ఉండిపోతాయి కాబట్టి పంటకు అనేది వెళ్ళి కూర్చోవు కాబట్టి పాడవకుండా ఉంటుంది పంట. ఈ విధంగా పంట అనేది వాళ్ళు కాపాడుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ విధంగా ట్రైబల్ ఏరియాలోని గిరిజనులు పంట వేసే విధానాన్ని అయితే ఇలా ఈ విధంగా పంటలను అయితే కాపాడుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. చూసారు కదా, అన్నీ ఇంకా బంతిపూల చెట్లే ఇలాగ వేసుకుని ఉంటారు ఫ్రెండ్స్.